దేశంలో ఫస్ట్ వర్టికల్ బ్రిడ్జ్, అది కూడా సముద్రంపై రైల్ బ్రిడ్జ్ పంబన్ వంతెన ప్రారంభోత్సవానికి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఏప్రిల్ ఆరున రామనవమిని పురస్కరించుకుని ప్రధానమంత్రి మోదీ ఈ వంతెనను జాతికి పునరంకితం చేయబోతున్నారు. రైలు ప్రయాణంలో కిటికీ నుంచి ప్రకృతి అందాలు చూసి పరవశించే వారికి కొదవేలేదు. అలాంటి వారికి ఈ పంబన్ బ్రిడ్జ్ ఇంకొక లెవెల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతోంది. అందులోనూ రామేశ్వరం దర్శించే భక్తులకు ఇది మరింత విశేష అనుభూతిని కలగచేయనుంది. అసలు పంబన్ బ్రిడ్జ్ నిర్మాణం తదితర విశేషాలను ఈ స్టోరీలో చూడండి.
అలలపై రైలు ప్రయాణానికి కౌంట్ డౌన్. దేశంలోనే మొట్టమొదటి నిలువైన రైలు వంతెన పంబన్ బ్రిడ్జ్ ప్రారంభానికి సిద్ధమైంది. ప్రధానమంత్రి మోదీ రామనవమి రోజున దీన్ని ప్రారంభించబోతున్నారు. ఏప్రిల్ ఆరున ఈ ఫస్ట్ వర్టికల్ బ్రిడ్జ్ ఓపెన్ కాగానే ఇక రైళ్లు చుకుచుకుమంటూ పరుగులు పెడతాయి. రామేశ్వరాన్ని భూమితో కలిపే వంతెన పాతబడడంతో దాని స్థానంలో ఈ కొత్త వంతెన నిర్మించారు. రైలు ప్రయాణం ఆస్వాదించేవారు పొలాల మధ్య నుంచి నదులపై నుంచి సాగుతూ ఉంటే కిటికీ పక్క నుంచి చూడడం ఓ అనుభూతి అయితే దాన్ని వేరే లెవెల్కి తీసుకెళ్లేది సముద్రంపై ప్రయాణం. అలాంటిదే ఈ పంబన్ వంతెన ఇక దేశవాసులకు అందించబోతోంది. తమిళనాడులోని రామేశ్వరం మండపం జిల్లా పట్టణం నుంచి బంగాళాఖాతంలోని రామేశ్వరం దీవికి వెళ్లాలంటే కేవలం సముద్రం మీదుగానే ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అందుకే పాత బ్రిడ్జి తుప్పుపట్టి పాడవడంతో ఈ కొత్త వంతెన నిర్మించారు. సముద్రంపై బ్రిడ్జి మొత్తంగా రెండు కిలోమీటర్ల ఎనిమిది మీటర్లు. బ్రిడ్జ్ కిందుగా ఓడలు వెళ్లడానికి అడ్డంకి అవుతుందనే కోణంలో వర్టికల్ అంటే నిలువుగా కొంత భాగాన్ని నిర్మించారు. ఈ వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్ ఎత్తు పదిహేడు మీటర్లు. కింది నుంచి ఓడలు వచ్చినప్పుడు ఈ లిఫ్ట్ ని పైకి లేపుతారు. కింద దిమ్మెల వద్ద ఏర్పాటు చేసిన గదుల్లోకి సిబ్బంది రిమోట్ ద్వారా లిఫ్ట్ చేస్తారు. మొత్తం ఐదు వందల యాభై కోట్ల ఖర్చుతో ఈ నిర్మాణం సాగింది.
పంబన్ వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్ ఐదేళ్ల క్రితం పనులు ప్రారంభం కాగా మొత్తం రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఆధ్వర్యంలో పనులు సాగాయి. వంతెనపై ఆరు వందల మీటర్ల పరిధిలో భారీ సైజు వర్టికల్ లిఫ్ట్ ఉంటుంది. దాని పనులు పూర్తి కావడానికి ఐదు నెలల సమయం పట్టింది. ఈ లిఫ్ట్ బరువు ఆరు వందల అరవై టన్నులు కాగా పొడవు డెబ్బై రెండు పాయింట్ ఐదు మీటర్లు ఉంటుంది. వంతెనకు రెండు వైపులా భారీ స్తంభాలుంటాయి. వాటికి మూడు వందల ఇరవై టన్నుల బరువున్న దూలాలు వేలాడుతూ ఉంటాయి. వాటి బరువు ఆరు వందల ఇరవై ఐదు టన్నులుంటుంది. ఇంత పెద్ద వంతెనలో ఎక్కడా ఒక్క బోల్ట్ కూడా వాడకపోవడం విశేషం. అంతేకాదు, భారీ వేగంతో గాలి వీస్తే సెన్సర్లు యాక్టివేట్ అయి వంతెన ఆటోమేటిక్గా మూసుకుపోతుంది. సముద్రంలో అలల దాటికి వంతెనలు తుప్పు పడుతూ ఉంటాయి. ఆ క్రమంలోనే పాత వంతెన తుప్పు పట్టి ప్రమాదకరంగా మారిన పరిస్థితుల్లో దాన్ని డిస్మెంటల్ చేసి కొత్తది నిర్మించారు. కొత్త వంతెనకు తొందరగా తుప్పు పట్టకుండా పాలిసిలో స్కిన్ పెయింట్ వేయగా కనీసం అరవై ఏళ్ల వరకు రస్ట్ చేరనీయదని చెప్తున్నారు. ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి సందర్భంగా ప్రధానమంత్రి మోదీ ఈ వంతెనను అధికారికంగా ప్రారంభించబోతున్నారు. దీంతో ఇక సముద్ర అలలను చూస్తూ రైలు ప్రయాణాన్ని ఆస్వాదించడానికి తమిళనాడు వాసులతో పాటు టూరిస్టులు కూడా ఉత్సాహంగా ఉన్నారు.